వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉగాది మరియు రంజాన్ పండుగలు సంతోషంగా జరుపుకోవాలని TV999 ద్వారా కమలాపురం మున్సిపల్ కమిషనర్ జగన్నాథం, వేంపల్లి అగ్నిమాపక అధికారి శివరామరెడ్డి మరియు సిబ్బంది మరియు స్వచ్ఛంద సేవకులు జూటూరు విజయకుమార్, శ్రీలం శ్రీనివాసులు శుభాకాంక్షలు తెలిపారు.
మరియు మీ బంధుమిత్రులందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. తరువాత యువత చెడు మార్గంలో నడవకుండా, మత్తు పదార్థాలకు బానిస కాకుండా మంచి మార్గంలో నడవాలని కోరుకుంటూ, మీరు మీ తల్లిదండ్రులు మరియు బంధుమిత్రులు కలిసి సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ TV999 తరఫున మరియు అగ్నిమాపక కేంద్రం తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ప్రేక్షకులందరికీ కూడా మా యొక్క TV999 news channel తరపున ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు నా తరపున, మా యొక్క TV999 channel తరపున అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఒక చిన్న విషయం ఏంటంటే, పండుగ సరదా ఎంజాయ్ అనేసి యువత మత్తు పదార్థాలకు, మందుకు బానిసలు కాకుండా, సరదాలకు పోకుండా ప్రతి ఒక్కరూ కూడా పండుగను పండుగలా ఘనంగా జరుపుకొని తల్లిదండ్రులకు ఎలాంటి బాధని మిగిల్చకుండా అందరూ కూడా పండుగను సంతోషంగా జరుపుకోవాలని, మరి ముఖ్యంగా గంజాయి, మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఆ మత్తులో ఏం చేస్తున్నామో తెలియక అనేక పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ త్రిబుల్ రైడింగ్ అనేసి అమ్మాయిలను కామెంట్ చేయటం, ఇలాంటి మత్తులో కాకుండా, ఆ మత్తుకు బానిసలు అవ్వకుండా, ఇలాంటి పొరపాట్లకు తావివ్వకుండా ప్రతి ఒక్కరూ కూడా పండుగను భక్తిభావంతో కుటుంబ సమేతముగా సంతోషంగా ఈ యొక్క ఉగాది మరియు రంజాన్ జరుపుకోవాలని, మరి హిందూ సోదరులకైతేనేమి, ముస్లిం సోదరులకైతేనేమి మా తరపున, మా యొక్క TV999 channel తరపున ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కమలాపురం పట్టణ ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ పండుగల సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పండుగ రోజున ప్రజలందరూ ఆనంద ఐశ్వర్యాలతో తులతూగాలని, సుఖ సంతోషాలతో వర్తించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను Mother Teresa Seva Samiti charitable trust chairman Juturu Vijay Kumar. మీకు, మీ కుటుంబ సభ్యులకు మరియు శ్రేయోభిలాషులందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. యువకులు చెడు మార్గంలో నడవకుండా, మత్తు పదార్థాలకు బానిస కాకుండా మరియు రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా ఈ పండుగను మీ తల్లిదండ్రులతో మరియు బంధుమిత్రులతో కలిసి సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. TV999 తరపున మరియు నా తరపున ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను మన ఊరు సేవా సమితి అధ్యక్షుడు శీలం శ్రీనివాసులు. మీకు, మీ కుటుంబ సభ్యులకు మరియు బంధుమిత్రులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. ముఖ్యంగా యువకులు చెడు మార్గంలో నడుచుకోకుండా, మత్తు పదార్థాలకైతేనేమి, రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా మీరు మీ కుటుంబ సభ్యులతో మరియు తల్లిదండ్రులతో, బంధుమిత్రులతో సంతోషంగా ఈ పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి TV999 తరపున మరియు నా తరపున ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు.